Welcome to special drive. ఇక నకిలీ పత్రాలను సృష్టించి కంపెనీలను సొంతం చేసుకుంటున్న ఘరానా కేటుగాడు విష్ణువర్ధన్ రెడ్డి వ్యవహారంలో కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఎన్ఆర్ఐ విష్ణువర్ధన్ రెడ్డి అనే వ్యక్తి సూపర్ సర్ఫేసెస్ కంపెనీతో పాటు మరో రెండు కంపెనీలను మోసపూరితంగా లాక్కున్నట్లు పోలీసులు గుర్తించారు. గతంలో బీఆర్ఎస్, వైసీపీ పార్టీలకు చెందిన పెద్దల పేర్లు చెప్పి కంపెనీలలో పెట్టుబడులు పెట్టి ఆ కంపెనీలనే మోసపూరితంగా విష్ణువర్ధన్ రెడ్డి కాజేసినట్టు తేలింది. తాజాగా A1 Choice Food India Private Limited, Hoggers Controls India Private Limited ను నకిలీ పత్రాలు, నకిలీ సంతకాలు, డిజిటల్ సంతకాల ద్వారా తన పలుకుబడి ఉపయోగించి కోట్ల రూపాయల కంపెనీలను కాజేసినట్టు తేలింది. గత ప్రభుత్వంలో పెద్దల పేర్లు చెప్పి బెదిరించి బాధితులపైనే కేసులు పెట్టి జైలు పాలు చేశాడని ఆరోపణలున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి ఆదేశాలతో కేసులు రీఓపెన్ చేసి పోలీసులు విచారణ చేయగా అసలు వాస్తవాలు బయటపడుతున్నాయి. ఇలా విష్ణువర్ధన్ రెడ్డి చేతిలో మోసపోయిన వారు ఇంకా చాలా మంది ఉండొచ్చని, తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు. రైట్, విష్ణువర్ధన్ కేసుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా crime bureau chief Innareddy live ద్వారా అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, అసలు ఎవరి విష్ణువర్ధన్ రెడ్డి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి?
అమూల్య, మనం ఇప్పుడు దాకా చూసాం ట్రెండ్ సెట్టర్లు ఉంటారు. అంటే ట్రెండ్ సెట్టర్లు అంటే ఏదైనా ఒక గొప్ప పని చేసి ఆ ట్రెండ్ సృష్టించే వాళ్ళు. కానీ అన్యాయాలు అక్రమాలు చేసి కూడా చేస్తూ కూడా ఒక ట్రెండ్ సృష్టించిన ఒక ఎన్ఆర్ఐ విష్ణువర్ధన్ రెడ్డి అరాచకాలు అన్ని ఇన్ని కాదు. అయితే మనం గతంలోనే వర్మ గారికి సంబంధించిన వ్యవహారాన్ని బట్టబయలు చేసింది Raj news. అలాగనే ఇదే నేపథ్యంలో మరొక ఇద్దరిని కూడా ఇదే రకంగా మోసం చేశాడు, ఇదే రకమైన మోడాప్ ఆపరేషన్ తోటి వాళ్ళ మీద కేసులు పెట్టించి తర్వాత వాళ్ళ కంపెనీలో పార్ట్నర్గా జాయిన్ అయి తర్వాత వాళ్ళ కంపెనీలో ఉన్న ఆస్తులను రాయించుకున్నాడని చెప్పేసి అన్న నేపథ్యంలో వర్మ గారిని ఏ రకంగా అయితే మోసం చేశాడో అదే రకంగా మరొక రెండు కంపెనీలను కూడా మోసం చేసినట్టుగా Raj news crime bureau information వచ్చింది. దీంట్లో మనం గమనిస్తే ప్రధానంగా బీఆర్ఎస్ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఈ పార్టీల పెద్దల పేర్లు చెప్పుకొని మోసపూరితంగా ఆ కంపెనీలనే కాజేస్తున్న వైనం ప్రస్తుతం Raj news క్రైమ్ బ్యూరోకి వచ్చింది. దీంట్లో మనం ప్రధానంగా గమనిస్తే ప్రధానంగా దీంట్లో ప్రస్తుతం కొత్తగా A1 Choice Food India Private Limited ఒక కంపెనీ, అలాగనే హోగర్ కంట్రోల్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ రెండో కంపెనీ, ఇలా రెండు కంపెనీలను కూడా డిజిటల్ సిగ్నేచర్స్ను ఉపయోగించుకొని కోట్లాది రూపాయల ఆస్తులు కొల్లగొట్టిన వ్యవహారం ఒకటి కూడా ప్రస్తుతం మళ్ళీ బట్టబయలైంది. గతంలో మనం చూసాం, Raj news వేదికగా వర్మ అనే వ్యక్తిని ఏ రకంగా మోసం చేశాడో వర్మనే డైరెక్ట్గా Raj news స్టూడియోలో తన గోడు వెళ్ళబోసుకున్నాడు. అయితే ఈయన యొక్క అరాచకాలు ఒక కంపెనీతో ఆగిపోలేదు, పదుల కొద్దీ కంపెనీలను ఇదే రకంగా మోసం చేశాడు అని చెప్పని కూడా మనకు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ప్రస్తుతం మనం Raj న్యూస్లో దీనికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీలను కూడా మనం చూపిస్తున్నాం. అంటే సేమ్, అంటే గతంలో వర్మని ఏ రకంగా మోసం చేశాడో, అంటే కంపెనీ యొక్క ఆ డిజిటల్ సిగ్నేచర్స్ తీసుకొని తర్వాత ఆ డిజిటల్ సిగ్నేచర్స్ ఆధారంగా కంపెనీ పేర్లు మార్చి తర్వాత తన కంపెనీ అని చెప్పేసి నకిలీ పత్రాలు సృష్టించి చివరకు వాళ్ళనే బెదిరించిన నేపథ్యం ఈ కేసులో వెలుగు చూస్తూ ఉంది. ఇదే కాదు, ఇక్కడ వర్మను ఏ రకంగా అయితే మోసం చేశారో అదే రకంగా ఈ రెండు కంపెనీలు ఏమైతే ఉన్నాయో A1 Choice Food India Private Limited ఒక కంపెనీ, అలాగనే హోగర్ కంట్రోల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే రెండో కంపెనీ. ఈ రెండు కంపెనీలను కూడా డిజిటల్ సిగ్నేచర్స్ ద్వారా నకిలీ సృష్టించి దీంట్లో ఆస్తి మొత్తాన్ని కొల్లగొట్టడమే కాకుండా ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఎవరి ఆస్తి అయితే కొల్లగొట్టారో వాళ్ళని నేరస్తులుగా చూపిస్తూ వాళ్ళని అరెస్ట్ చేయించి రిమాండ్ చేసి ఈయన బాధితుడిగా ఎక్స్పోజ్ చేసుకొని పోలీసులతో కూడా వేధింపులకు గురి చేశాడని చెప్పన్న వర్మగారు ఏమైతే వర్మగారు ఆరోపణ చేశారో అదే రకంగా ఈ రెండు కంపెనీలు కూడా మోసం చేసినట్టు కూడా మన దృష్టికి వచ్చింది. దీని మీద సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారు ఎప్పుడైతే కేసు రీఓపెన్ చేశారో వర్మ గారిది, అదే రకంగా ఈ కేసులో కూడా గత ప్రభుత్వం తాలూకు పెద్దల పేర్లు చెప్పి, అంటే దీంట్లో బీఆర్ఎస్ సంబంధించిన పెద్దలు ఉన్నారన్నది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ని ఏమార్చి ఈయన బాధితుడిగా మోసం చేసిన వాళ్ళని నిందితులుగా చేసి ఎంత టెక్నికల్గా కంపెనీని కొట్టేశాడనేది మాత్రం మనకు కనిపిస్తూ ఉంది. ఇది మనకు తెలిసి వర్మగారి కంపెనీ కాకుండా ఇప్పుడు మరో రెండు కంపెనీల వ్యవహారం బయటకు వచ్చింది. ఎఫ్ఐఆర్లు కూడా ఇక్కడ నమోదైనాయి. చివరకు అవినాష్ మహంతి గారు దీని మీద కేసు రీఓపెన్ చేసి పూర్వాపరాలు పరిశీలించి దీనికి సంబంధించిన టెక్నికల్ ఎవిడెన్స్ సేకరించి ఎవరెవరిని బెదిరించారు, ఏ రకంగా బెదిరించారు అన్న అన్ని విషయాలను కూడా బట్టబయలు చేస్తున్న పరిస్థితి. అయితే ఇలా విష్ణువర్ధన్ రెడ్డి చేతిలో మోసపోయిన వాళ్ళు చాలామంది కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. దీంట్లో మెయిన్గా శ్రీరామరాజు చార్టెడ్ అకౌంటెంట్ చాలా కీలకంగా వ్యవహరిస్తాడు. కంపెనీ పనులు నేనే చూస్తున్నాను, కంపెనీకి సంబంధించి విష్ణువర్ధన్ రెడ్డి ఏం చెప్తే దీన్ని చేస్తాడని చెప్పేసి అని మోసపూరిత మాటలు మాట్లాడి వాళ్ళ దగ్గర డిజిటల్ సిగ్నేచర్లు తీసుకొని, అంటే చార్టెడ్ అకౌంటెంట్ ఈ సంతకాలు తీసుకోవటంలో చాలా కీలకంగా వ్యవహరిస్తారు. ఎప్పుడైతే డిజిటల్ సిగ్నేచర్స్ గ్యాదర్ చేశాడో ఇక విష్ణువర్ధన్ రెడ్డి తన పని తాను చేసుకుంటూ పోతాడు. దీంట్లో ఆ కంపెనీకి నకిలీలు సృష్టించి ఆ డిజిటల్ సిగ్నేచర్స్ ద్వారా ఆ కంపెనీ తమవే అంటూ వీళ్ళు కంపెనీ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే బేసిక్గా ఒరిజినల్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దొంగలుగా చూపిస్తూ తిరిగి వాళ్ళ మీదనే కేసులు పెట్టించిన గనుడు ఈ విష్ణువర్ధన్ రెడ్డి ఎన్ఆర్ఐ అని చెప్పని కూడా మనకు తెలుస్తూ ఉంది. దీంట్లో దాట్ల శ్రీరామరాజు అనే చార్ట్ అకౌంటెంట్ చాలా కీలకంగా వ్యవహరించాడని చెప్పేసి కూడా మనకు తెలుస్తూ ఉంది. అలాగనే దీంట్లో నానిరాజు, సో ఈ నానిరాజు అనే వ్యక్తి కూడా చాలా కీలకంగా వ్యవహరించి ఈ అంటే మొత్తం అంటే ఫ్రంట్ ఎండ్లో ఎవరైతే ప్రధానంగా మనం గమనిస్తే ఈ ఫ్రంట్ ఎండ్లో ఉన్న రెడ్డి గారు, తర్వాత అలాగనే దీంట్లో చార్ట్ అకౌంటెంట్, వీళ్ళు ఫ్రంట్ ఎండ్లో ఉంటే బ్యాక్ ఎండ్లో ఉండి నానిరాజు అనే వ్యక్తి ఈ అరాచకాలకు మూల కారణం అయ్యాడు అని చెప్పేసి అన్న విషయం మీద కూడా ఇప్పటికే పోలీసులు సమాచారం సేకరించాడు.
రైట్.
దాట్ల శ్రీరామరాజు అలాగనే నానిరాజు వీళ్ళు గ్యాంగ్గా ఏర్పడి విష్ణువర్ధన్ రెడ్డి చేసిన అరాచకాల తాలూకు మచ్చుతునకలే ఈ రెండు కేసులు. మనం అంతకుముందు వర్మని చెప్పాం, ఇప్పుడు మరో రెండు కంపెనీలు చెప్పాం. ఇలాంటి కేసులు పదుల సంఖ్యలో అని చెప్పి కూడా మనకు సమాచారం అంతా ఉంది. అమూల్య,
ఇన్నారెడ్డి, ఇప్పుడు చూసినట్టయితే ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఇన్ని కంపెనీలను అంటే అలా లాక్కోవడం అనేది అసలు దాని దగ్గర ఆధారాలు ఉన్నాయని కూడా మీరు చెప్పారు. సో ఇలా పర్టికులర్గా కంపెనీల మీద గురిపెట్టి క్యాప్చర్ చేసుకోవడాన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఎదురు మనిషి యొక్క ఆ విషయం మీద ఏ రకంగా వాళ్ళని ట్రాప్ చేయాలి, తర్వాత కంపెనీ కనుక రన్నింగ్లో ఉంటే పార్ట్నర్స్గా జాయిన్ అవ్వడము, లేకపోతే కంపెనీకి సంబంధించిన వివరాలు సేకరించడాలని చెప్పంటారు. అంటే దీంట్లో ఈ ప్రధాన మనం గమనిస్తే దీంట్లో నానిరాజు అనే అతను చాలా కీలకంగా ఉన్నాడు అని చెప్పి అనే కాకుండా ఆడిటర్ చాలా కీలకంగా ఉన్నాడు. అంటే రామరాజు దాట్ల అనే ఆడిటర్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రధానంగా ఏం చేస్తారంటే కంపెనీకి సంబంధించిన వ్యవహారాలకు సంబంధించి ఇన్వెస్ట్మెంట్ కనో లేకపోతే మరో విషయం మీదనో వాళ్ళ కాంటాక్ట్ అవ్వటం. సో ఆ కంపెనీ మీ కంపెనీని బాగా డెవలప్ చేయాలంటే ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ మన దగ్గర ఉన్నాడు, ఆయన పెద్ద ఎన్ఆర్ఐ, తర్వాత ఆయన ఇన్వెస్ట్మెంట్ చేస్తారని చెప్పేసి అని మాయమాటలు చెప్పి డిజిటల్ సిగ్నేచర్ గ్యాదర్ చేస్తారు. ఎప్పుడైతే డిజిటల్ సిగ్నేచర్ గ్యాదర్ చేశారో ఆ డిజిటల్ సిగ్నేచర్స్ ద్వారా ఆ కంపెనీనే మొత్తంగా తమ పేరు రాయించుకొని లీగల్గా తామే ఓనర్లు అని చెప్పుకొని కోర్టులో కేసులు వేసిన నేపథ్యమే ఇప్పుడు జరుగుతూ ఉంది. దీంట్లో ఆ చార్ట్ అకౌంటెంట్ చాలా కీలకంగా వ్యవహరించడమే కాకుండా ఎవరైతే నానిరాజు నడినిపల్లి అని ఉన్నాడో అతను కూడా బ్యాక్గ్రౌండ్లో అంటే పొలిటికల్ పార్టీ దగ్గర నుంచి ప్రెజర్ చేసి రావడం, పోలీసుతో కేసులు పెట్టించడం. తర్వాత ఇదే కాకుండా అంటే మనం జనరల్గా ఏదన్నా కంపెనీ వ్యవహారాలు జరుగుతున్నప్పుడు ఆ కంపెనీల్లో జరిగిన వ్యవహారాల్లో కంపెనీ ఓనరు తర్వాత బాధితులు వీళ్ళే గొడవ పడతారు. కానీ ఈ విష్ణువర్ధన్ రెడ్డి వ్యవహారంలోకి వస్తే ఈయన ఎవరి కంపెనీని అయితే కబ్జా చేశాడో, ఎవరి కంపెనీ అయితే నకిలీ సృష్టించాడో వాళ్ళ ఫ్యామిలీని కూడా వదిలిపెట్టలేదు, వాళ్ళ ఫ్యామిలీని కూడా హెరాస్ చేశాడని చెప్పని వర్మ ఆల్రెడీ Raj news వేదికగా మన స్టూడియోలో చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ కూడా అదే రకమైన మోడ్ ఆఫ్ ఆపరేషన్లో వాళ్ళను బెదిరించాడు, వాళ్ళ స్నేహితులు బెదిరించాడని చెప్పి తెలుస్తూ ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం
ఇన్నారెడ్డి, ఇప్పుడు మనం చూసినట్టయితే ఒక చార్టెడ్ అకౌంటెంట్ ఒక ఫాల్స్ రిపోర్ట్ ఇచ్చారని అంటున్నారు కదా, ఒకవేళ ఇలా కనుక చేస్తే అతని పైన మన చర్యలు తీసుకునే అవకాశాలు ఉంటాయి చార్టెడ్ అకౌంటెంట్ పైన?
ఖచ్చితంగా అమూల్య, ప్రస్తుతం ఉంది మన కాంగ్రెస్ గవర్నమెంట్ నికార్సైన తర్వాత నిష్పక్షపాతంగా ఏది జరిగినా సరే నిష్పక్షపాతంగా ప్రజల తరపున పోరాటం చేసి ప్రజలను సపోర్ట్ చేయమని చెప్పని రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఆదేశాల మేరకు ఉన్న కమిషనర్లు ఎవరైనా కావచ్చు, ఒక పక్కన రాచకొండ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, సైబరాబాద్ కావచ్చు, ముగ్గురు కమిషనర్లు కూడా చాలా జెన్యున్ అండ్ ఎథిక్స్ ఉన్న ఆఫీసర్లు. ఇప్పుడు అవినాష్ మహంతి కూడా ఈ విషయం ఎప్పుడైతే తన దృష్టికి వచ్చిందో, అంటే యాక్చువల్గా మనం గమనిస్తే ఇప్పుడు ఎవరైతే ఫిర్యాదు చేశారో వాళ్ళు ఒకప్పుడు నేరస్తులుగా పరిగణించబడుతూ వాళ్ళు అరెస్ట్ అయ్యి జైలుకు పోయారు. కానీ జరిగిన తతంగం అంతా కూడా రాజకీయ పలుకుబడితోటి రాజకీయ నాయకులు పెట్టిన కేసులు అని తెలుస్తూ ఉంది. చూసాం అమూల్య, మనం గతంలో కూడా అంటే ఎన్ని కేసులు పెట్టారో బిజినెస్ మెన్ల మీద అని చెప్పని. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తీసుకుందాం. ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సంధ్యా కన్వెన్షన్ ఎండి శ్రీధర్రావు మీద ఒకే రోజు పదుల కొద్ది కేసులు. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాలని కేసులు పెట్టాము, అంటే డబ్బులు వసూలు చేసి బెదిరించి బ్లాక్మెయిల్ డబ్బులు వసూలు చేసిన తర్వాత కూడా కేసులు పెట్టామని చెప్పని కూడా ఆయన స్పష్టంగా కన్ఫెషన్ స్టేట్మెంట్ చెప్పడం జరుగుతూ ఉంది. అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన ఏమైతే అవకతవకలు కావచ్చు, తర్వాత భారీ కుంభకోణాలు కావచ్చు, ఆ రాజకీయ నాయకులు వెనుక నడిపించిన నేపథ్యంలోనే ఇలాంటి అక్రమార్కులు రెచ్చిపోయారు. వాళ్ళ భరోసా చూసుకుని ఈ రకంగా అంటే ఇప్పుడు ఎవరైతే బాధితులుగా ఉన్నారో వాళ్ళని గతంలో నేరస్తులుగా చూపించి అరెస్ట్ చేసి జైలు పంపించిన నేపథ్యం కూడా ఉంది. ఈ A1 ఎవరైతే రెడ్డి గారు ఉన్నారో, ఆయన విష్ణువర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన ఈ కంపెనీలను నకిలీ పత్రాలు సృష్టించి ఆస్తులు రాయించుకొని వాళ్ళనే బెదిరించి చివరకు అరెస్ట్ చేసి జైలుకు పంపించిన నేపథ్యం కూడా ఉంది. కాబట్టి నికార్సైన నిష్పక్షపాతంగా వ్యవహరించే సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి ఆయన గురించి చెప్పక్కర్లేదు. వాళ్ళ తండ్రి గారు కూడా సీనియర్ ఆఫీసర్గా డీజీపీ స్థాయికి వెళ్ళి ఆయన పనిచేసిన వ్యక్తి. ఇద్దరు అన్నదమ్ములు కూడా ఐపీఎస్లే. సో వీళ్ళు యాజ్ పర్ లాలో ఏమైతే ఉందో చట్ట పరిధిలో చట్ట ప్రకారం దేనికైనా సరే వాళ్ళు వెనుకాడకుండా పోయే వ్యక్తులు. కాబట్టి ఇక్కడ ఒకప్పుడు నేరస్తులు వాళ్ళు బాధితులే అని చెప్పని దానికి సంబంధించిన ఎవిడెన్స్లు ఏమైతే తీసుకున్నారో తీసుకున్న వెంటనే కేసు రీఓపెన్ చేసిన జరుగుతూ ఉంది. వర్మ గారి కేసు
ఓకే ఇన్నారెడ్డి, ఇప్పుడు మనం ప్రధానంగా చూసినట్టయితే కంపెనీ పెట్టేది ఒకరు, అందులో షేర్ హోల్డర్స్ మరొకరు, లాస్ట్కి చివరికి కంపెనీ పెట్టిన వాళ్ళనే పంగనామాలు పెట్టడం, వాళ్ళనే చీట్ చేయడం జరుగుతుంది. అంటే ఇలాంటి వ్యవహారాల్లో విష్ణువర్ధన్ రెడ్డి, ఎన్ఆర్ఐ విష్ణువర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆరితేరిన వ్యక్తి అని అంటున్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఎప్పుడైనా సరే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అంటే టోటల్గా మనం ఎఫ్ఐఆర్లు చూసాం, తర్వాత వర్మ గారు ఇచ్చిన కంప్లైంట్ చూసాం, వర్మ గారిని మన స్టూడియోలో కూర్చోబెట్టి ఆయన తన వర్షం మొత్తం చెప్పాడు. తర్వాత మరో 2 కేసులు కూడా వచ్చాయి. ఇప్పుడు మన లైవ్లో ఏమైతే చూపిస్తున్నామో ఈ 2 కంపెనీలను కూడా ఈ విష్ణువర్ధన్ రెడ్డి ఇదే రకంగా మోసం చేశాడని చెప్పిన విషయం కూడా మనకు స్పష్టమవుతా ఉంది. అయితే దీంట్లో అంటే A1 Choice Food India Private Limited, అలాగనే హోగర్ కంట్రోల్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్, 2 కంపెనీలు. అయితే అసలు ఈయన ఏ రకంగా మోసాలు చేస్తున్నాడు, ఎందుకు రన్నింగ్లో ఉన్న కంపెనీలను టేక్ ఓవర్ చేయటం, టేక్ ఓవర్ చేస్తానని మాయమాటలు చెప్పటం, కంపెనీ సిగ్నేచర్ తీసుకోవటం, దీంట్లో చార్టెడ్ అకౌంట్ కీలకంగా మారటం, కంపెనీని కబ్జా పెట్టి నా కంపెనీ అంటే వాళ్ళు అరెస్ట్ చేయటం, ఇవన్నీ చేస్తున్న నేపథ్యంలో ఈ కంపెనీలు పోనీ కంపెనీలైనా తీసుకున్నాడు, దాన్ని ఏమన్నా చక్కగా నడిపించాడా, ఆ కంపెనీలు కూడా అలానే వదిలేశాడు. సో అవి కూడా నష్టాల బాటలో నడుస్తూ ఉన్నాయి. అంటే లాభాల బాటలో ఉండి ఒక రేంజ్కి వెళ్తున్న కంపెనీలను అడ్డుకట్ట వేసి ఆ కంపెనీలో దూరి ఆ కంపెనీలు తన మీద రాయించుకొని మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఎన్ఆర్ఐగా ఉండి ఈ కంపెనీల పేర్ల మీద కోట్లాది రూపాయల లోన్లు తీసుకున్నాడు. దాదాపు ఇప్పటికే 200-300 కోట్లకు పైబడి ఆయన అమెరికా ఉంటాడు కాబట్టి అమెరికాలో ఈ కంపెనీల పేర్లు చెప్పి తన పేర్లు తన మీద ట్రాన్స్ఫర్ చేసుకొని నకిలీ పత్రాలు సృష్టించి కంపెనీ ఓనర్గా చెప్పుకుంటూ ఈ కంపెనీల పేర్లతోటి విదేశాల్లో అమెరికా లాంటి దేశాల్లో ఆ లోన్లు తీసుకున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. అయితే ఇది మనకు ఇన్ఫర్మేషన్ మాత్రమే, తేల్చాల్సింది ఇన్వెస్టిగేషన్ అధికారులే. ఖచ్చితంగా దీంట్లో మనీ లాండరింగ్ ఉంది. విష్ణువర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేసి కనుక మొత్తం సమాచారం విష్ణువర్ధన్ దగ్గర ఈ వ్యవహారం కనుక బయట పెడితే ఇంకా పదుల సంఖ్యలో ఇలాంటి కంపెనీలను చీట్ చేసిన విష్ణువర్ధన్ రెడ్డి యొక్క వ్యవహారం బయటకు వస్తుంది. ఇదే కాదు, దీంట్లో నాని దాట్లకు సంబంధించి కావచ్చు, అంటే రాజకీయ నాయకులు అండ చూసుకొని రెచ్చిపోయి కంపెనీలను కబ్జా చేసి నకిలీ పత్రాలతో కంపెనీలను స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు. దీనికి మరి సహకరించిన పెద్దలైతే ఉండాలి కదా. దాంట్లో బీఆర్ఎస్లో ఉన్న కొంతమంది పెద్ద నేతలు వీళ్ళకి సపోర్ట్ చేశారు అని చెప్పి తెలుస్తూ ఉంది. త్వరలో వాళ్ళ పేర్లు కూడా బయటకు వస్తాయి. ఇదంతా చేసి భారీ ఎత్తున ఈ కంపెనీల మీద లోన్లు తీసుకొని అవి ఎగ్గొట్టడానికి ఈ రకమైన ప్లాన్ చేశారని చెప్పని తెలుస్తూ ఉంది. మరి తేల్చాల్సింది డిపార్ట్మెంట్, ఇన్వెస్టిగేషన్ అవుతా ఉంది.
ఓకే
ఇక్కడ సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నిజానిజాలు బయటకు వస్తాయి. మరి దీంట్లో మనీ లాండరింగ్ ఉండేందుకు అవకాశం ఉందని చెప్పి మనకు సమాచారం ఉంది. సమాచారం మాత్రమే.
ఓకే ఇన్నారెడ్డి, ఓకే మరి ఇప్పుడు మనం మన రాజ్ న్యూస్లో గతంలో ఇదే అంశంపై చర్చ జరిపినప్పుడు ఈ చార్టర్డ్ అకౌంటెంట్ ఎవరైతే ఉన్నారో వివరణ ఇవ్వకుండా తప్పించుకున్నారు.
అమూల్య,
మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఎవరైనా సరే నిందితుడు అనేవారు, ఆరోపణ అనేవారు ఎప్పుడు కూడా తమ తప్పును తాము చేసామని ఒప్పుకునే పరిస్థితి లేదు. అలా ఆశించడం కూడా కరెక్ట్ కాదు. సో మనం మాట్లాడే ప్రయత్నం చేసాం. నిజం కనుక మీరు తప్పు చేయలేదు అని అనుకుంటే డైరెక్ట్గా పబ్లిక్ ప్లాట్ఫామ్లో మనం ప్రశ్నించాం. మనం ఎక్కడో ఫోన్లో మాట్లాడలేదు, అలాగనే సీక్రెట్గా మనం వాట్సాప్ కాల్ చేయలేదు. పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద అడిగాం. జరిగిన దాని మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ రకమైన కంప్లైంట్ కూడా, ఫిర్యాదు కూడా వచ్చింది. దీంట్లో ఒక చార్ట్ అకౌంటెంట్గా మీకున్న సంబంధం ఏంటి, మీకున్న ఎలిగేషన్స్ మీద మీరు చెప్పే వివరణ ఏంటని చెప్పంటే నేను కాదని చెప్పని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. అంటే తప్పు చేశాడు కాబట్టి తప్పించుకునే ప్రయత్నం చేయని మనం అంటాం. ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉంది. ఇన్వెస్టిగేషన్ అధికారులు దీని మీద చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నారు. నిజానిజాలు బయటకు వస్తాయి. ఆ రోజు డిపార్ట్మెంట్ అన్ని విషయాలు బయట పెట్టిన తర్వాత వీళ్ళ యొక్క భాగవతం బయటపడే అవకాశం ఉంది.
ఇన్నారెడ్డి, ఇప్పుడు మనం చూసినట్టయితే ఇప్పటికే ఈ ఎన్ఆర్ఐ విష్ణువర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతనిపై చాలా వరకు ఆరోపణలు ఉన్నాయి. తాజాగా మరిన్ని ఆరోపణలు యాడ్ అయినాయి. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అమూల్య, ఓవరాల్గా వర్మ గారికి సంబంధించిన వ్యవహారం ఏమైతే ఉందో ఆ వ్యవహారం ఎప్పుడైతే బట్టబయలైందంటే ఒక బాధితుని నేరస్తుగా చూపించి అరెస్ట్ చేసి రిమాండ్ చేయడమే కాకుండా ఒక రోజంతా వాళ్ళ ఫ్యామిలీని హౌస్ అరెస్ట్ చేసి ఒక కంపెనీ తీసుకొచ్చి సంతకాలు పెట్టించుకొని ఆస్తులు కూడా రాయించుకున్న దారుణమైన పరిస్థితి. అంటే నిజంగా మనం ఇక్కడున్నామా, రాక్షస పాలనలో ఉన్నామా, అసలు మనం ఎక్కడున్నాం? ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొచ్చి ఈ రకంగా వేధించారు అంటే, ఒక మహిళని కూడా చూడకుండా ఉదయం సాయం దాకా ఇబ్బంది పెట్టారంటే మరి దీన్ని ఎలా చూడాలి? అమూల్య, దీంట్లో చాలా రకమైన హెరాస్మెంట్ ఉంది, క్రుయాలిటీ ఉంది.
అవును.
తర్వాత నేర స్వభావము, నేర ప్రవృత్తి ఎలా ఉందంటే సినిమాలోనే చూస్తాం డాన్లని, సినిమాకు మించి అంటాం కదా, అంతకు మించి అని, అంతకు మించి ఉంది. ఖచ్చితంగా దీంట్లో మనం వచ్చిన కూడా మనం యాజ్ టీజ్గా ప్రజెంట్ చేస్తూ ఉన్నాం. ఒకవైపున వర్మ గారు కావచ్చు, వర్మ గారి కంపెనీ కావచ్చు, ప్రస్తుతం ఉన్న మరో రెండు కంపెనీలు కూడా ఇదే రకం మోసం చేసిన పరిస్థితి ఉంది. సో దీంట్లో A1 Choice Food India Limited, అలాగనే హోగర్ కంట్రోల్ ఇండియా ప్రైవేట్ రెండు కంపెనీలు మోసం చేసినట్టు కూడా రెండు ఎఫ్ఐఆర్ కంప్లీట్, రెండు ఎఫ్ఐఆర్లు కూడా అయిపోయినాయి. ఇంకా పదుల కొద్దీ కంపెనీలు ఇలా మోసం చేశాడు విష్ణువర్ధన్ రెడ్డి అని చెప్పి తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా ఏమైతే కంప్లైంట్లు వచ్చాయో, గతంలో వాళ్ళు నిందితులుగా ఉండి బాధితులుగా మారిపోయారో వాళ్ళకు అండగా న్యాయం ఉంది. అలాగనే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, పోలీసుల సపోర్ట్ పక్కా ఉంది. అంటే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పర్ఫెక్ట్గా ఉంటే ఎంత లోతుకైనా వెళ్ళి అన్ని విషయాలు కూలంకుషంగా బయటికి తీసుకురాగల దమ్మున్న సత్తా ఉన్న డిపార్ట్మెంట్ కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే ఈ మూడే కాదు ఇంకా పదుల కొద్దీ ఉన్న అన్యాయాల తాలూకు అక్రమాలన్నీ కూడా విష్ణువర్ధన్ రెడ్డి అండ్ గ్యాంగ్ చేసిన అవినీతి భాగోతాలన్నీ కూడా బయటకు వస్తాయి. అమూల్య.
Right, thank you Innareddy, thank you for the updates.